Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ ఆధ్వర్యంలో ఇల్లందు ఆయుధ ఫంక్షన్ హాల్లో ఈ నెల 27వ తారీఖున వరంగల్లో జరుగు బీఆర్ఎస్ ఆవిర్భావ రజతోత్సవ సభ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులను సమయం వ్యక్తం చేసేందుకు పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే రేగ కాంతారావు మాట్లాడారు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిధులు దుర్వినియోగం చేస్తుందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, ఇల్లందు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూర్చో, ప్రశాంతం కూర్చో. కెమెరా పై వెనక్కి రాని అబ్బా.
కొంచెం వెనక్కి రా అన్నారు మంచిగా. ఇంకా రా, ఇంకా రా, ఇంకా రా. ఓకే, ఫ్రీ అవుతాం.
మన నాయకులు గుండెల నిండా నింపుకున్నటువంటి గులాబీ జెండా రెపరెపలాడి రజతోత్సవ సభని నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ రోజు పరిస్థితి ఎలా ఉంది అంటే స్వచ్ఛందంగా లక్షలాదిగా వచ్చి మరి రజతోత్సవ సభ వేడుకల్లో కేసీఆర్ గారిని ఆశీర్వదించి మళ్ళీ కేసీఆర్ సారే రావాలి, మళ్ళీ కారే రావాలి, మీ జెండే మాకు అండా అనేసి ప్రతి ఒక్కరూ కూడా కేసీఆర్ గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మనం సైతం ఇల్లెందు నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వెళ్ళి విజయోత్సవ సభలో మనం కూడా భాగస్వాములం కావాలి అనేసి ఈ సందర్భంగా ముఖ్య నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇప్పటికే మరి కాంగ్రెస్ పరిస్థితి అంతా ఖాళీ అయిపోయింది, వింటా ఉన్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా మరి వ్యతిరేకత, ఎక్కడికి వెళ్ళినా కూడా తిట్టే వాళ్ళే తప్ప ఎవరు విచ్చుకున్న వాళ్ళు లేరు. ఆఖరికి కాంగ్రెస్ లో ఉన్న నాయకులు సైతం తలలు పట్టుకొని వారి ముఖ్యమంత్రి, ఇప్పుడున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి వ్యవహార శైలిని ఎండగడుతున్నారే తప్ప ఎవరు మెచ్చుకునేటటువంటి పరిస్థితిలో లేరు. భవిష్యత్ అంతా బీఆర్ఎస్ నాయకులదే. స్థానిక సంస్థల ఎన్నికలు సైతం ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉంది అనేసి అంటే ఒక్కసారి ఆ పార్టీ పరిస్థితి తెలంగాణలో ఎంతలా దిగజారిపోయిందో మనం ఆలోచన చేయాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రతి పని ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం ఇచ్చిన నిధులే తప్ప ఇది మేము తీసుకొచ్చాము అనేసి చెప్పుకునేటటువంటి సత్తా లేదు. సొమ్మొకటిది సోకొకటిది అన్నట్టుగా మనం తీసుకొచ్చిన నిధులని మేం తెచ్చినామనేసి ఏదో ఆర్భాటాలకు చెప్తున్నారే తప్ప మొన్నటికి మొన్న మనం చూసాం, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మన ఇల్లెందు ప్రజల కోసం, వైద్యం కోసం 100 పడకల హాస్పిటల్ ని 37.5 కోట్ల రూపాయలతోటి తీసుకొస్తే మేం తెచ్చినామనేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వబోయారు. మరి ఆనాడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇచ్చిన
100%. మీరు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే నాకు చిన్న మెసేజ్ పెట్టు, ఫోన్ కొట్టండి నాకు, అన్న మీకు ఒక పేరు పంపించిన మెసేజ్ పెట్టండి నాకు, నేను దాన్ని రికార్డులో ఎక్కిస్తా, రిజిస్టర్ చేస్తా, ఆ పేరు రిజిస్టర్ చేస్తా. అట్లాగే అధికారులు కూడా నేను చెప్తా ఉన్నా, మళ్ళీ ఒకసారి మీకు మొన్న చెప్పిన టేకులపల్లిలో మళ్ళీ చెప్తా ఉన్నా, ఎవరైతే గులాంగిరి చేసే వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు గులాంగిరి చేసేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శంకరగిరి మాన్యాలే, వాళ్ళని కూడా రిజిస్టర్ చేస్తా ఉన్నా. పింక్ బుక్ లో ఎక్కిస్తా ఉన్నా. అటువంటి వాళ్ళు ఉంటే కూడా నాకు చెప్పండి. ఎందుకంటే ఇప్పటికే అయిపోయింది, అధికారులు అందరూ కూడా బ్యాలెన్స్ అయిపోయారు, అందరు దొంగసాటుకు వచ్చి నాకు కలుస్తా ఉన్నారు. ఎందుకైనా మంచిదని. కానీ ఇంకెవడన్నా ఉంటాడు కొద్దిగా పైచ ఉన్నోడు ఉంటాడు, కొద్దిగా పైచ ఉన్నోడు ఉంటాడు. అటువంటి పేర్లు కూడా నాకు పంపండి. 100% ఈ రాష్ట్రంలో ఎక్కడ పోస్టింగ్లు రావు వాళ్ళకి, నేను చెప్తా ఉన్నా. నేనే ఉంటా జిల్లాల, పెద్దలు రవీణ నాయక్ ఉంటాడు, ఎవ్వరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీరు మంచి హ్యాపీగా ఉండండి. మీరు వచ్చేది మన ప్రభుత్వమే. కేసీఆర్ గారు మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు. ఈ రాష్ట్రానికి గులాబీ జెండా అన్న కేసీఆర్ గారే శ్రీరామ రక్ష అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి రేపు అందరూ కూడా మరి దీంతో పాటు మీకు డేట్ ఇస్తా, బ్రహ్మాండంగా మనం మరి సెంటర్ మొత్తం కూడా మంచి బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ చేద్దాం.
హైదరాబాద్ ఎక్కడికో తీసుకెళ్లారు కేసీఆర్ గారు. నేను ఒక విషయం చెప్తా, దుబాయ్లో ఉండేటువంటి బంగారం రిఫైనరీలు కూడా హైదరాబాద్కు వచ్చి శంషాబాద్ పక్కనే ఉన్నటువంటి బంగారం రిఫైనరీ చేసే ఫ్యాక్టరీలు కూడా తెలంగాణకు వచ్చాయంటే మనం అంత శాంతియుతంగా పాలిస్తున్నాం. ఇండస్ట్రీలు మొత్తం హైదరాబాద్ తరలి వచ్చాయని చెప్పి చెప్పుకోక తప్పదు. ఇప్పుడు ఎక్కడ ఒక ఇండస్ట్రీ రాదు, వచ్చేటి పోతాయి, ఎవరు ఏం చెప్తారో తెలియదు. 1,75,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తెస్తున్నారు. పోయిన సంవత్సరం తెచ్చి పెట్టిన వచ్చినప్పుడు 38,000 కోట్లు 50,000 కోట్లు ప్రకటించారు. ఎక్కడ పెట్టారు, ఎక్కడికి వచ్చినాయి ఇవి రావడానికి? ఇవన్నీ కూడా ప్రజలు మనం గుర్తుంచుకోవాలి. మన పంటలు మళ్ళీ పండాలి, మన ధాన్యం మనం కొనాలి, మన మొక్కజొన్నలు మనం కొనుక్కోవాలి, మన మన్ను చల్లగా ఉండాలి, పచ్చగా ఉండాలంటే ఖచ్చితంగా మన కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్ లో విశ్వరూపం చూపెడతారు, వాళ్ళకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతారు. ఇవన్నీ కూడా కేసీఆర్ గారు బ్రహ్మాండంగా 27వ తారీఖు నాడు తన సందేశం ఇవ్వబోతున్నారు. ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో అయ్యో వెనక్కిపోయే 10 ఏళ్ల పాలనలో మళ్ళీ వెనక్కిపోయే, వీళ్ళందరూ అలివిగాని హామీలు ఇచ్చేసి ఎక్కడోళ్ళు అక్కడ పని చేయకుండా అంతా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు కాంగ్రెస్ మొత్తం. ఖమ్మంలో ఉన్నారు ముగ్గురు మంత్రులు, ఏం అభివృద్ధి చేశారు, ఎక్కడ రోడ్లు చేశారు, ఎక్కడ నీళ్లు ఏమున్నాయి? సీతారామ ప్రాజెక్టు కూడా గోదావరి నీళ్లు కూడా పాలేరు తీసుకొచ్చి కృష్ణాలో కలిపేది కూడా మన కేసీఆర్ గారు చేసిన ప్రాజెక్టే కదా. కొత్త ఏం చేశారు మీరు చెప్పాలి. ఆఖరికి ఖమ్మంలో కట్టే మున్నూరు మీద కట్టే బ్రిడ్జ్ కూడా మనం శాంక్షన్ చేసుకున్నదే. ఇవన్నీ కూడా కేసీఆర్ గారు చేసినాయి. మళ్ళీ ఇవన్నీ మనకు రావాలంటే మన పాలన మనకు రావాలి, కేసీఆర్ గారు రావాలి, బీఆర్ఎస్ పాలన రావాలి తప్ప ఈ హామీలు దొంగ హామీలతో మోసపోయినటువంటి రైతులందరూ బాగుపడాలంటే మళ్ళీ కళ్ళు తెరవాలి.
వాళ్ళందరూ కూడా రెడీగానే ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ఎక్కడికక్కడ తెలంగాణ, ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అంటూ ఏమి అంతటా కూడా బీఆర్ఎస్ జెండానే రెపరెపలాడుతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. 27వ తారీఖు నాడు 10 లక్షలకు పైగా జనం రాబోతున్నటువంటి మీటింగ్ మనం కూడా భాగస్వాములం కావాలి. ఇందాక కాంతారావు అని చెప్పినట్టు మన స్థానాలు, మన కేటాయించిన స్థానాల్లో ముందెళ్ళి కూర్చోవాలి. మనం శ్రద్ధగా వినాలంటే మన ఊళ్ళలోంచి బయలుదేరేటప్పుడు 8:30 9 లోపే మన ఊళ్ళో, మన గ్రామంలో తెలంగాణ బీఆర్ఎస్ రాష్ట్ర గద్దె, మన పార్టీ గద్దెకు జెండాలు కట్టుకుని, తోరణాలు కట్టుకుని, ఇల్లు అలంకరించుకుని అక్కడ జెండా ఎగరేసి ఫోటోలు దిగండి, వీడియోలు దిగండి. మన కేటాయించిన బస్సులో మనం కూర్చోండి. ఆ బస్సులో ఒక ముఖ్యమైన నాయకులు ఫోన్ నెంబరు, మీరు అందరి నెంబరు వాళ్ళకి ఇవ్వండి, ఆయన మాకు కూడా ఇస్తాడు. మీ అందరు ప్రయాణం చేయండి. ఖచ్చితంగా మీరు ఇళ్ల నుంచి వచ్చేటప్పుడు దయచేసి మీకు మధ్యలో ఎక్కడ కూడా నీళ్లు దొరికినా దొరకకుండా మన ఇంట్లో ఉన్న నీళ్ల బాటిల్ కొన్ని పెట్టుకోండి. లీటరు 2 లీటర్లు ఒక్కొక్కరు ఇళ్లలో తెచ్చుకొని బస్సులో పెట్టుకోండి. మధ్యలో మీటింగ్ స్థలానికి పోయినాక మజ్జిగ ప్యాకెట్ కానీ నీళ్లు కానీ ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ రోడ్డు మధ్య మొత్తంలో బస్సులు దాటిపోతూనే ఉంటుంది, రష్ ఉంటుంది కాబట్టి ఎక్కడ ఆపలేము, ఇబ్బంది పడుతుంది. ఒక భోజన సదుపాయాలు మాత్రం హరిప్రియ నాయక్ గారు మీకు ఎక్కడ ఎట్లా ఏం చేయాలనేది జిల్లా అధ్యక్షులు కాంతారావు గారు, హరిప్రియ గారు మేమందరం కూడా ఆలోచిస్తున్నాం. అది మీకు వివరిస్తారు. అదొక ఏర్పాటు ఎట్లా చేయాలని చేయబోతున్నాం, అదొకటి చేస్తాం. మీరు కూడా కాంతారావు అన్న చెప్పినట్టు ఊరంతా మంచిగా అలంకరించుకోండి, ఒక పండగ వాతావరణంలా బయలుదేరండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.